బాబాయ్ మీ పేరు?
సుబ్బారావు అండి.
సుబ్బారావు గారు ఓటు ఉందా మీకు?
ఒకటి ఉందండి.
ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఏముంది సార్, ఇంకా ఏముంది మన వైసీపీ దీనికండి. అంటే
వైసీపీ. ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు వైసీపీకి?
అన్నీ సార్ నాకు అన్నీ వచ్చినాయి.
పెన్షన్ వస్తుంది మీకు?
వస్తుంది సార్, వస్తుంది.
వస్తుందా? ఇంటికే వచ్చేస్తున్నారా? అందులో ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారా లేదా మొత్తం డబ్బులు ఇచ్చేస్తున్నారా?
లేదు సార్, ఇచ్చేస్తున్నారండి.
మొత్తం డబ్బులు ఇచ్చేస్తున్నారు, వాలంటీర్ వచ్చి ఇస్తుంది.
ఇచ్చేస్తున్నారు, ఇస్తున్నారండి వాలంటీర్.
సో నచ్చింది అయితే వ్యవస్థ నచ్చిందా?
నచ్చిందండి.
అయితే ఈసారి ఓటు మరి
ఏముందండి, ఇంకా అరకే వేద్దాం అనుకుంటున్నాను నా మట్టుకు అయితే.
ఏం గుర్తేంటి?
ఫ్యాన్కే.
ఫ్యాన్. ఫ్యాన్ గుర్తుపడతారు కదా ఫ్యాను. వీరభద్ర గారు ఓటు ఉందా మీకు?
ఉందండి.
ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఈసారి?
పోయిన ఎలక్షన్లో జగన్ గారికి వేసి ఆయనకే వేస్తామండి.
మళ్ళీ జగన్ గారికి వేస్తారు. జగన్ గారు గుర్తేంటో మరి ఇక్కడ అభ్యర్థి ఎవరు ఫ్యాన్ నుంచి?
ఫ్యాను thota trimurthulu గారు.
thota trimurthulu గారు మరి వస్తే ఏమన్నా చేస్తారని అనుకుంటున్నారా? మంచి
ఆశపడే చేస్తాం, లేదండి నిరాశ చేయం కదా, నమ్మకం ఉంది.
నమ్మకం ఉంది, గెలుస్తారు, గెలిస్తే మంచి చేస్తారని నమ్మకం ఉంది.
అదే అండి మరి ఉంది అంతే అండి.
సో ఫ్యాన్ గుర్తుగా వేస్తారంటారు. రైట్. బాబాయ్ మీ పేరు?
నా పేరు సూర్యనారాయణ.
సూర్యనారాయణ గారు ఓటు ఉందా మీకు?
ఉందండి, ఇక్కడే ఉందండి.
ఇక్కడే ఉందా? ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
త్రిమూర్తులు గారు అండి.
thota trimurthulu గారికి. thota trimurthulu గారు గుర్తేంటి?
ఫ్యాను వైఎస్ఆర్సీపీ.
పార్టీ ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు?
మాకు ఆయన వల్ల ఉపకారం ఉంది కాబట్టి
సిట్టింగ్ ఎమ్మెల్యే వల్ల ఏం లేదా?
ఈ ఎమ్మెల్యే గారి వల్ల అంటే ఏం మనకేం పెద్ద ఏం లేదండి.
జోగేశ్వరరావు గారు ఏం చేయలే, ఏం చేయలే. ఓ త్రిమూర్తులు గారు వస్తే ఏమన్నా చేస్తారనుకుంటున్నారు.
మాకు ఉండటానికి ఇల్లు ఇచ్చింది కూడా మాకు వాళ్ళే,
త్రిమూర్తులు గారేనా?
రాజశేఖర రెడ్డి గారు.
రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. ఆ కృతజ్ఞతతో త్రిమూర్తులు గారిని గెలిపిస్తారంటారు.
అదండి.
సత్యనారాయణ.
సత్యనారాయణ గారు ఓటు ఉందా మీకు?
ఓటు ఉంటుంది కదండి.
ఓటు ఉంది. ఎంప్లాయీ మీరు?
ఎంప్లాయ్ కదండి, ప్రొఫెషన్ అంటే ప్రైవేట్ ప్రాక్టీషనర్.
ప్రైవేట్. సరే, ఈసారి మరి ఓట్లు పండగ వచ్చేసింది కదా, మీరు ఒక 10 మందికి చెప్తుంటారు కదా మీ స్టూడెంట్స్కి, ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
త్రిమూర్తులు గారికి.
త్రిమూర్తులు గారికి వేద్దాం అనుకుంటున్నారు. త్రిమూర్తులు గారు అంటే ఏ గుర్తు?
ఫ్యాను.
ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు త్రిమూర్తులు గారికి?
త్రిమూర్తులు గారు వచ్చి 3.5 సంవత్సరాలు అవుతుంది మండపేట అభివృద్ధి ఏంటన్నది చూపించారు కాబట్టి.
చూపించారు. సిట్టింగ్ ఎమ్మెల్యే కదండి, అభివృద్ధి చేసేది ఏం లేదు, డిఫరెన్స్ ఏం చూడలేదు,
15 సంవత్సరాల నుంచి ఏమీ లేదు, ఏమీ లేదు. డిఫరెన్స్ కాదు కదా, సొంత కులసులు తప్ప వేరే వాళ్ళకి ఎవరికి ఏం చేయలేదు, ఏం చేయలేదు.
ఏం చేయలేదు. అందుకని త్రిమూర్తులు గారికి వేద్దాం.
త్రిమూర్తులు గారికి వేద్దాం అనుకున్నాను.